పెద్దదోర్నాల మండలంలోని నల్లగుంట గ్రామంలో ఈ నెల 4వ తేదీ జరిగిన హత్య కేసుకు సంబంధించిన నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. దోర్నాల పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో సిఐ ప్రభాకర్ రావు హత్య కేసు వివరాలు వెల్లడించారు. పాత కక్షల నేపథ్యంలో పక్కా ప్లాన్ ప్రకారం నల్లగుంట్ల గ్రామానికి చెందిన మొద్దు తిరుపతిరావు, బైరబోయిన బాల తిరుమలయ్య, మొద్దు వెంకటేశ్వర్లు, మొద్దు రాముకుమార్తో పాటు మైనర్ బాలుడు కలిసి బైరబోయిన వెంకటేశ్వర్లను కత్తులతో హత్య చేశారని తెలిపారు. హత్య చేసిన నిందితులను మార్కాపురం కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు CI Prabhakar Rao, SI V Mahesh తెలిపారు.
ఈ నెల 4వ తేదీన దోర్నాల మండలం నల్లగుంట్ల విలేజ్లో బైరబోయిన వెంకటేశ్వర్లు అనే వ్యక్తిని తన ఇంటి వద్ద ఉండగా అదే గ్రామానికి చెందినటువంటి కొంతమంది పాత కక్షలను మనసులో పెట్టుకొని అతి కిరాతకంగా నరికి చంపడం జరిగింది. దీని మీద మృతుడి భార్య అయినటువంటి విజయలక్ష్మి ఇచ్చిన రిపోర్టు మేర దోర్నాల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. దీనిలో దర్యాప్తులో భాగంగా అదే గ్రామానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులను, ఫర్ ఎగ్జాంపుల్ మొద్దు తిరుపతిరావు మరియు బైరబోయిన బాల తిరుమలయ్య, మొద్దు వెంకటేశ్వర్లు, ఇంకా మరికొంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీనిలో ఒక జువెనల్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా నిన్నటి దినంన అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా వారు కోర్టుకి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ గెలిచినటువంటి సర్పంచ్ భర్త అయినటువంటి మొద్దు వెంకటేశ్వర్లని కొన్ని కారణాలతోటి ఈ బైరబోయిన వెంకటేశ్వర్లు చంపడం జరిగింది. అదే మనసులో పెట్టుకొని ఇప్పుడు మృతుడు ముద్దాయిలైనటువంటి వీళ్ళు తన బంధువులను చంపారనే కక్షతోటి ఈ మొద్దు వెంకటేశ్వర్లని చంపడం జరిగింది. క్షణికావేశంలో మర్డర్లు చేయడం దాకా పోతున్నాయి. దయచేసి ప్రజలు ఆలోచించాలి. ఏదైనా మనం ఒక ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఎవరు మనల్ని కాపాడరు. దయచేసి మన కెరీర్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా మీకు సమస్య వచ్చినట్లయితే పోలీసు వారి దృష్టికి వెంటనే తీసుకొచ్చినట్లయితే మేము తగు చర్యలు తీసుకోవడం.